Tirupati Shri Thathayyagunta Gangamma జాతర ఉత్సవాలపై, అదేవిధంగా మంగళవారం జరగనున్న శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఏర్పాట్లపై Tirupati municipal corporation commissioner Aditi Singh ఆదివారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. క్యూలైన్ల నిర్వహణ పక్కాగా ఉండాలన్నారు. ఆలయ పరిసర ప్రాంతాలు, చుట్టుపక్కల పారిశుధ్యం మెరుగు కోసం చర్యలు చేపట్టామని, బ్లీచింగ్ చల్లిస్తున్నామని, ఆలయం లోపల అత్యవసర మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని, అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలిపారు. ఆలయ పరిసరాల్లో భక్తులకు త్రాగునీరు ఏర్పాట్లు చేస్తున్నామని, లైటింగుకు ఎలాంటి అంతరాయం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని వివరించారు. రహదారులపై భక్తులకు ఇబ్బంది కలిగించే ఆక్రమణలను తొలగించామని, మంగళవారం జరిగే జాతరకు ప్రజలందరూ సహకరించాలని కమిషనర్ అదితి సింగ్ విజ్ఞప్తి చేశారు. అనంతరం కమిషనర్ అదితి సింగ్ తమ కుటుంబ సభ్యులతో కలిసి గంగమ్మను దర్శించుకున్నారు. ఈ సమావేశంలో గంగమ్మ ఆలయ ఈవో మమత, అదనపు commissioner Charan Tej Reddy, east police station CI Maheshwar Reddy, health officer doctor Yuva Anvesh Reddy, fire officer Srinivasarao, DE Sanjay Kumar, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, ఎలక్ట్రికల్ ఏఈ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గంగమ్మ గుడిలో దర్శనం చేయడం జరిగింది. దీంతో పాటు అన్ని అరేంజ్మెంట్స్ కూడా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి కూడా దానికి సంబంధించి రివ్యూ కూడా చేయడం జరిగింది. సో అన్ని విధంగా అరేంజ్మెంట్స్ అయితే పూర్తి స్థాయిలో ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్కి సంబంధించి అన్ని చోట్ల మనం వాటర్ క్యాన్స్ ఏర్పాటు చేసాము. అదేవిధంగా శానిటేషన్కి సంబంధించి కూడా 150 మెంబర్స్ కూడా రెండు షిఫ్ట్స్లో 70, 75, 75 మెంబర్స్ రెండు షిఫ్ట్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శానిటేషన్ పరంగా కూడా అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. దీంతో పాటు మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశాము. ముఖ్యంగా మనకి 21 తారీఖు, 22 తారీఖుకి సంబంధించి కూడా ఏర్పాట్లు ఈరోజు చూస్తే అయితే అన్ని ఆల్మోస్ట్ అరేంజ్మెంట్స్ పక్కగా ఉన్నాయి. జస్ట్ కొన్ని ఇంకా బ్యారికేడింగ్ కూడా అన్నీ అయిపోయింది. జస్ట్ ఇంకా కొన్ని ఎలక్ట్రిసిటీకి సంబంధించి, లైటింగ్కి సంబంధించి ఈరోజు మొత్తం పూర్తి అయిపోతుంది. సో అన్ని విధంగా అరేంజ్మెంట్స్ అయితే for 21st and 22nd all arrangements are in place. Thank you.